దావీదు అనే చిన్న బాలుడు ప్రతిరోజూ దేవునికి ప్రార్థించి పాఠశాలకు వెడుతుండేవాడు. అతడు నిజాయితీగా ఉండాలని తన హృదయంలో నిర్ణయం చేసుకున్నాడు. ఒకరోజు పాఠశాల మైదానంలో దావీదుకు ఒక నాణెం దొరికింది. అది అతనికి చాలా అవసరమైన డబ్బే. అతడు క్షణం ఆలోచించాడు. ఎవరూ చూడలేదు, తీసుకుంటే ఎవరికీ తెలియదు అని. కాని వెంటనే అతని హృదయంలో దేవుని మాట గుర్తొచ్చింది. నిజం చెప్పువాడు నన్ను సంతోషపరుస్తాడు అని. దావీదు ఆ నాణాన్ని ఉపాధ్యాయుని వద్దకు తీసుకెళ్లాడు. కొద్దిసేపటికి ఆ నాణెం ఒక చిన్న అమ్మాయిదని తెలిసింది. ఆమె ఆనందంతో దావీదుకు ధన్యవాదాలు చెప్పింది. ఉపాధ్యాయుడు దావీదును మెచ్చుకొని అందరి ముందు ఇలా అన్నారు, దేవుడు నిజాయితీగల పిల్లలను ఆశీర్వదిస్తాడు అని. ఆ రోజు దావీదు ఒక విషయం నేర్చుకున్నాడు. దేవుడు చిన్న నిజాన్ని గొప్పదిగా చూస్తాడు అని. బైబిల్ వాక్యాలు. సామెతలు 11:1. నిజమైన తూకం యెహోవాకు ఇష్టము. లూకా 16:10. చిన్న విషయాలలో నమ్మకముగా ఉండువాడు పెద్ద విషయాలలోనూ నమ్మకముగా ఉంటాడు. బైబిల్ నీతి. చిన్న నిజం కూడా దేవుని దృష్టిలో గొప్ప ఆశీర్వాదమే.